అండి, ఎలా ఉన్నారు? ఇవాళ అన్నీ కొత్త కొత్త తెచ్చాను.
వెళ్ళి హాయ్ చెప్పు,
ఇవేంటియో సస్పెన్స్ అనమాట.
హాయ్
అటు వెళ్ళి చెప్పు.
ఈ శిల్పారామంలో తెచ్చాను ఇవన్నీ నేను. నా ఇంట్లో డెకరేషన్కి నీట్గా చేసుకుందామని చెప్పేసి డైనింగ్ డైనింగ్ సెట్ అనమాట ఇవన్నీ. పింగాణి కాకపోతే గాజు పింగాణి. ఫస్ట్ ఇది అనమాట. ఇదేంటంటే మనం స్టవ్ దగ్గర కూరలు అవన్నీ గరిటెలతో తిప్పుతాం కదా, ఆ గరిటె మళ్ళీ పొయ్యి మీద పెడితే అది అంతా గ్రేవీ అంతా దానికి అయ్యి ఖరాబ్ అయిపోద్ది అని చెప్పి ఆ గరిటె మనం దీంట్లో పెట్టుకోవచ్చు అనమాట. పక్కన ఇలా పెట్టుకొని దీంట్లో పెట్టుకో, ఇలా పెట్టుకో. చాలా బాగుంది, ఎంత మందం ఉందో అసలుకి. రీజనబుల్ ప్రైస్ అనమాట. శిల్పారామంలో బాగున్నాయి అన్ని ఐటమ్స్. నేను అన్నీ వాళ్ళు షాపింగ్ చేశాను శిల్పారామంలో.
హాయ్ అండి.
బిట్టుబాబు ఇంకా పడుకోలేదు. ఇదేమో హ్యాండ్ వాష్ అనమాట.
ఆల్ఫొచ్చా
అయిపోయింది అయిపోయింది.
వెనక్కి పెట్టు
ఓకేనా? పక్క జరుగమ్మా, పగిలిపోతాయి అన్నీ.
వెనక్కి పెట్టు. బిట్టు కెమెరాలో కనిపించిన అటు కూర్చో.
ఇట్లా ఇటు కూర్చో, జరుగు, ఇటు కూర్చో మా, ఇట్లా.
ఏంటమ్మా ఇది?
గుడ్ బాయ్ బిట్టుబాబు. చూపిద్దాం ఒకటి. ఇవేమో ఫ్లవర్ వాజ్ అనమాట, చిన్న చిన్నవి తెచ్చుకున్నాను. డైనింగ్ టేబుల్ మీద కానీ లేదా స్టవ్ దగ్గర ఏమైనా డెకరేట్ చేద్దాము, వీడియోస్ తీస్తూ ఉంటాం కదా, తెచ్చాను అనమాట. ఇవన్నీ ఫ్లవర్స్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు కదా బేబీ, బాగుంటాయి ఇవి కూడా.
చూడు కాలుతుంది.
ఈ తగులుతాయి, బాగున్నాయి ఇవన్నీ. ఒక్కోటి ముప్పై రూపాయలు. ఇది ముప్పైకి ఇచ్చాడు ఒక్కోటి.
సాంబ్రాణి పుల్లలు కూడా పెట్టుకోవచ్చు.
ఇది వంద రూపాయలు తీసుకున్నాడు. ఇది ఇది మటుకు ఎక్కువ తీసుకున్నాడు, వన్ ఫిఫ్టీ తీసుకున్నాడు. కానీ చాలా బాగుంది మందంగా.
చాలా బాగుందమ్మా.
ఇది మళ్ళీ ఇవన్నీ పేపర్లు చుట్టాలి నేను విజయవాడ తీసుకురావాలంటే పగిలిపోద్దుండమ్మా.
అమ్మమ్మ ఏంటమ్మా ఇది?
ఇదేమో ఫ్లవర్ వాస్, ఇదేమో అంబ్రెల్లా చూసారా,
అమ్మరా అమ్మమ్మ అమ్మమ్మ నేను చూస్తాను నేను చూస్తాను.
పగిలిపోద్దమ్మా అంబ్రిల్లా యూఫా. కానీ ఇలా వేసుకోవాలి కదా అంబ్రెల్లా. దీంట్లో మనం డైనింగ్లో పెట్టుకుని సోప్ కానీ దాన్ని ఏమంటారు చాక్లెట్స్ ఏమైనా స్నాక్ ఐటమ్ వేసుకోవడానికి,
చాక్లెట్స్ చాక్లెట్
సాకా
దేనికైనా ఇలా బాగుంది. అదొకటి డైనింగ్ టేబుల్ మీద అవన్నీ అన్నీ డైనింగ్ టేబుల్ టేబుల్ మీదకి తెచ్చాను అన్నీ. అది ఇరిగిపోద్ది నువ్వు ఇప్పుడు. ఇదనమాట
అమ్మ ఏంటమ్మా ఇది?
మా బిట్టు బాబు పచ్చడి ప్రియుడు కదా, పచ్చళ్ళు ఎక్కువ తింటావు కదా నువ్వు, అందుకని
మా కేమ్మా అమ్మా కేమ్మా
తీద్దాం ఇది పచ్చళ్ళు.
ఇది సాక్ సాక్ అంటే
నువ్వు స్నాక్స్ వేసుకోవడానికి ఇదే చాక్లెట్లు, సోంపు, మామిడికాయ ముక్కలు అన్నీ వేసుకోవాలి, తీసుకోవాలి కాదు.
సాక్ వేసుకో. చాక్లెట్ అంటే ఇది ఉంటుంది. సోంపు అన్నీ తీసుకోండి. ఇగో అమ్మా
నువ్వు ఇక్కడ పగలగొడతాడు నువ్వు, ఒక నిమిషం ఆగు. ఇవేమో పచ్చళ్ళు, నాలుగు రకాల పచ్చళ్ళు మేము ఎక్కువ తింటాం కాబట్టి కారపొళ్ళు కానీ పచ్చళ్ళు కానీ ఇవన్నీ వేసుకోవడానికి.
నాకంటే సాక్ బా అమ్మా పోనా అమ్మా
ఇవన్నీ విజయవాడ కోసం తీసుకున్నా.
నా
సరే
మా
నిద్ర పక్కనే ఆడుకోవచ్చు ఇద్దరు. ఇవేమో మన డైనింగ్ టేబుల్ మీదకండి, ఏమైనా చట్నీ వేసుకోవడానికి కానీ స్వీట్ చేసుకోవడానికి దేనికో దానికి బాగుంటాయని తెచ్చాను.
అమ్మమ్మ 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 అమ్మా అమ్మా
నాకు బాగా నచ్చినాయి. ఇది ఒకటి ఎంత ఇచ్చాడు?
నా కొట్టేమ్మా
ఇరవై రూపాయల నాలుగు ఎంత చెప్పాడు కదా బేబీ, ఇరవై రూపాయలేనా? ఇరవై రూపాయలకి ఇచ్చాడంట. నాకు ఇష్టమైన నా ఫేవరెట్ కలర్, అబ్బా చాలా చాలా ఇష్టం. ఇవేంటి బేబీ రెండే ఇచ్చాడా, మూడు లేదా? మూడు అడిగాను కదా, విడిగా కట్టాడా? ఓకే. ఏమన్నా కర్రీస్ వేసుకోవడానికి కానీ, ఏమన్నా డిష్ ఐటమ్స్ ఏమన్నా కర్రీస్, చట్నీస్, సాంబార్, రసం ఇట్లాంటివి ఏమన్నా వేసుకోవచ్చు అనమాట. వీటిలో వేసి మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట కర్రీస్ ఏమన్నా డైనింగ్ టేబుల్ మీద.
లోరీ లోరీ అమ్మ చూడమ్మా
అందుకని తెచ్చాను. అసలు కలర్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఈ కింద కుందిలాగా వచ్చి నాకు చాలా బాగా నచ్చినాయి కలర్ కూడా. నాకు అసలు అందులో డైనింగ్ సెట్లు ఎక్కువ గాజు వాడటం ఇష్టం అనమాట.
కోకండి
గాజు పింగాణి ఇష్టం నాకు. స్టీల్ అంత ఇష్టం ఉండదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్నాయి కాబట్టి ఆ సిల్వర్ ఈ స్టీల్ ఈ వాడుతున్నాను.
Lorry. No bad.
Ding dong
Wow, red!
Bag స్పూన్లు వేసుకోవడానికి ఇది.
But Spoon.
Spoon మన డైనింగ్ టేబుల్ మీద. రేపు మీరు మన ఇంటికి వస్తారు అమ్మమ్మ ఇంటికి, ఏ అప్పుడు ఏ అప్పుడు మనం స్పూన్లు వేసుకుంటాం వీటిలో.
Yay! Yay!
ఏ అబ్బా అన్నా
Anna! Morning, Morning.
ఆ! బాగున్నాయి. బాగున్నాయి. Super.
Super.
ఆ! సూపర్ అమ్మా.
నెక్స్ట్ ఇవి కూడా అండి, ఏమన్నా కాఫీ తాగడానికి కానీ చిన్న క్యూట్గా ఉన్నాయని తెచ్చాను ఇవి. చిన్న కాడ వస్తాం అన్నమాట ఇట్లా. ఇవి కూడా బాగున్నాయి రెండు.
Amma!
ఇవి కూడా అంతే థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ లెక్క ఇచ్చాడు, చాలా బాగున్నాయి.
Down. Betty.
అయితే అవి రెండే ఉన్నాయి, ఎక్కువ లేవు తీసుకునేదాన్ని.
Luca.
ఈ ఆరెంజ్లో ఇదో సెట్ అనమాట, ఇదొకటి నాకు బాగున్నాయి కదా ఇవన్నీ, చాలా
Bed. Pusa.
బాగుంది.
బాగున్నాయి.
Luca.
నాకు రేపటి నుంచి ఇక విజయవాడ ఇవే వాడతా. నాకు అసలు పింగాణి సెట్సే ఇష్టం, కాకపోతే కొన్నవాడు పగల కొడతారని భయం అండి బాబు. అయ్యా మీకు నమస్కారం.
Ma. Masana.
Baby ఏం చేస్తున్నా ఇది చూడు ఒకసారి.
Egg.
ఆగమ్మా.
Agu.
Next ఇంకా వెరైటీ ఇంకా చాలా ఉన్నాయి కానీ నచ్చినవి తెచ్చుకుందామంటే మరి విజయవాడ దాకా తీసుకెళ్ళాలి, పగులుతాయని భయంతో తేలా.
Ma bed. Ma. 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 Bed.
బావ్ బ్యాగా ఇది డిష్ అనమాట.
అమ్మ ఏంటమ్మా ఇది?
నువ్వు రేపు అమ్మమ్మ ఇంటికి వచ్చావు అనుకో, chicken curry, prawns curry, wow mutton curry వేసి ఇలా పెట్టేసుకుందాం, ఓకేనా?
Ma. Wow. Ma.
అసలు ఈ బొమ్మలు ఇంకా నేను అలా ఆపితే అని చెప్తా దీని గురించి. మా ఏయ్ ఆపు ఈ బొమ్మలు, ఆపు ఈ బొమ్మలు చూడు.
Hi.
ఇదిగో మీ Mummy చిన్నప్పుడు ఈ బొమ్మలు వేసేది కదా బేబీ, ఈ బొమ్మలన్నీ వేసేది మా పాప చిన్నప్పుడు.
Nina.
చార్ట్లు ఏ ఫోర్ షీట్స్ తెచ్చుకొని నైట్ కూర్చొని ఈ బొమ్మలన్నీ వేసేది.
Yeah! Hello.
బాగుంటుంది డిష్.
అమ్మ.
ఈ డిష్ కూడా ఎంత ఇచ్చాడంటే టూ ఫిఫ్టీ ఒకటి, త్రీ హండ్రెడ్ తీసుకున్నాడా?
అమ్మమ్మ.
మూడు డిష్లు సెవెన్ ఫిఫ్టీ.
అమ్మమ్మ.
మొత్తం టోటల్ కలిపి ఇచ్చేసాడు, నాకు గుర్తులేదు ఎంతో.
అమ్మమ్మ.
మూడు డిష్లు సెవెన్ ఫిఫ్టీ.
అంతే, టూ ఫిఫ్టీ పడింది.
టూ ఫిఫ్టీ కలిపి తీసుకున్నాడు.
Hi. Nina.
నాకు బాగా నచ్చినాయి.
Two, three,
ఇది ఉల్టా పెట్టాడే
ఉల్టా పట్ల ఉల్టా పడింది.
yeah.
అది బాగుంది.
మా ఉండమా. ఇదొకటి.
Oh, అడుగు.
ఇవి పెద్దవి చిన్నవి మూడు మూడు సెట్స్ ఉన్నాయి, కానీ మూడు కలిపి పద్నాలుగు వందలు
చాలా చాలా బాగుంది.
అలా ఇప్పుడు
చెప్పాడు. నాకు అంత పెద్దవి అక్కర్లేదు అని చెప్పి చిన్న చిన్నవి తెచ్చుకున్నాను నేను.
బాగుంది.
అసలు డిజైన్ కూడా చాలా బాగుంది, ఇదిగో చాలా బాగుంది. ఇదో డిష్ అనమాట.
దోశ.
Last and final
అమ్మమ్మ
మనకే.
అమ్మమ్మ.
నువ్వు రేపు అమ్మమ్మ ఇంటికి వస్తావు కదా, అందుకు
కలర్స్ బాగుంది.
ఉమ్.
ఇది ఇంకా బాగుంది చూడండి. అసలు నాకు అసలు ముస్లిమ్స్ ఇళ్లలో వాడతారు పింగాణి పళ్ళాలు, పింగాణి గ్లాసులు, పింగాణి డిషెస్. అసలు నాకు ఎంత ఇష్టం. ఇదో డిష్ అండి, చాలా బాగుంది. ఇది కలర్ కూడా చూడండి, ఆరెంజ్ కలర్ ఇవన్నమాట. ఈ మూడు డిష్లు కలిపి ఎనిమిది వందలు తీసుకున్నాడు కదా. ఒకటి రెండు మూడు కలిపి ఎనిమిది వందలు తీసుకున్నాడు. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇది అక్కడ తీసుకోవడానికి ఒక ఎత్తు అనమాట, విజయవాడ తీసుకురావాలి. అబ్బో ఫైనల్గా ఇవి నాకు నచ్చినవి తెచ్చుకున్నానండి ఇంతమటికి. అయితే మళ్ళీ విజయవాడ తీసుకెళ్తే చాలా కష్టం అవుతుంది, కొంత కొన్ని కొన్ని తీసుకెళ్దామని ఇవి నచ్చి తెచ్చుకున్నాను. ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. బోటింగ్ కూడా ఒకటి బాగుంది, థర్టీ రూపీస్ టికెట్, చాలా బాగుంది. మా పిల్లలు వెళ్ళారు, బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడ ఏమున్నాయి ఇంకా బాగుంది. ఈసారి బాగుంది శిల్పారామం మళ్ళీ డెవలప్ చేశారు, షాపింగ్ మాల్స్ కానీ అన్నీ చాలా చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా హైదరాబాద్ వస్తే ఒకసారి శిల్పారామం విజిట్ చేయండి. ఈ కప్పులు డిషెస్ అవన్నీ కూడా షాపింగ్ చేయండి, ఎంజాయ్ చేయండి. చాలా బాగున్నాయి అన్నమాట, నాకు బాగా నచ్చింది. మళ్ళీ ఒకసారి వెళ్ళి తెచ్చుకుంటాం, ఇంకొన్ని కప్పులు తెచ్చుకోవాలి. Okay, thank you.